సో ఒక్క జగనన్న కోసం కాదు జాతి కోసం పేదవాడి కోసం ఒక్క మంచి బయట అది అసలు నాకు తెలుసు ఎంత ప్రమాదంలో ఉంటాడు కూడా తెలుసు అది ఒక్కటి గుర్తుపెట్టుకో మీరు అందరికీ ఎవరు మనవాడో తెలియదు ఎవడు పరాయోడో తెలియదు అప్పటికే ఆయన లెక్కచేటోడ అది ఇప్పుడు ఆయన అసలు ఇదేవాడు కాదు ఏమైతే అది వస్తే అని దానిలో ఉండడు కానీ చిన్న కాపాడు అది ఒక్కటే మనం మనం పలకరించాడా లేదా వదిలి వీలు పడిన పరిస్థితిలో ఉన్నాడు ఆయన జస్ట్ అండర్స్టాండ్ నాకు ప్రతి ఒక్కరు ఫీల్ అయ్యి తెలుసు ఆస్టర్సన్ దట్స్ వై దట్స్ వై ఐ am इंटरेस्टिंग ఇన్ దిస్ ఆల్సన్ అందరు కొడారు అందరికి మాట్లాడాలనుకుంటున్నా అందరికన్నా విషయామందుసి ఆమ అవర్ అవర్ండి ఇరండి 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 ఒక్కరోజు రండి యా అందరం కలిసి పార్టీ చేసుకుందాం దిస్ ఇస్ మై బోర్డ్ ఆ దీన మీరు చెప్పారు యు సంస్ మన అన్న చెప్పాడంటే పొడోట్ రండి ఒక్కరోజు meeting పెట్టునో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కరికి నేను కొత్త ప్రదేశానికి వస్తున్నానని ఎప్పుడు రాలేదు హోమ్ సిగ్గా ఫీల్ అయ్యారు హైదరాబాద్ లో ఫ్లైట్ ఎక్కుతుంటే ఇప్పుడు ఇజ్ ఎయిర్పోర్ట్ లో ఒక్క జగనన్న కోసం కాదు ఒక్క మనిషి బయట చేస్తుంటు అసలు నాకు తెలుసు ఎంత ప్రమాదంలో ఉన్నాడు కూడా తెలుసు అది ఒక్కటి గుర్తు పెట్టుకో మీరు అందరికీ ఎవరు మనోడో తెలియదు ఎవడు పరాయోడో తెలియదు అప్పటికే ఆయన లెక్కచేటోళ్ళ అది ఇప్పుడు ఆయన అసలు వినేవాడు కాదు ఏమైతే అది

రండి మీరు రండి మీరు మీరు రండి రండి ఒక్క రోజు రండి అందరం కలిసి పార్టీ చేసుకున్నా రండి ఒక్కరోజు మీటింగ్ పెట్టుకున్నాం ఫోన్ చేస్తాం అందరూ కూడా మీరు చూస్తున్నారన్న లైక్ హౌ మచ్ ఎఫర్ట్ పుటింగ్ అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ప్రతి ఒక్కరికి కొత్త ప్రశాని ఫస్ట్ నేను ఎప్పుడు రాలేదు హోమ్ సిగ్ గా ఫీల్ అయ్యా హైదరాబాద్ లో ఫ్లైట్ ఎక్కుతుంటే ఇప్పుడు హీత్రో ఎయిర్పోర్ట్ లో హోమ్ సిగ్గా ఫీల్ అవుతుంటే